ఏదైతే నారాయణఖేడ్ నుంచి బీదర్ నిజాంపేట జాతీయ రహదారి నిర్మాణం జరుగుతూ ఉంది, ఇందులో ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ప్రయాణికులకు చాలా ఇబ్బందులు ఏదైతే ఉన్నాయి.
161B.
సరైన మొరం వేయకపోవడము, నాసిరకమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. సరైన ప్రమాద హెచ్చరికలు పెట్టకుండా అక్కడికి వచ్చే వాహనాలకు కానీ వెళ్ళే వాహనాలకు కానీ ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
పిప్రి గట్టు మీద మొరం కూడా దానివల్ల వాహనాలు కానీ కార్లకు కానీ
ఆడ స్క్రిప్ట్ అవుతుంది.
పడిపోతూ ఉన్నారు ప్రజలు. వాళ్ళ ఈ కాంట్రాక్టర్ ఏదైతే తూతు మంత్రంగా వాళ్ళ ఇష్టానురీతంగా చేస్తూ ఉన్నారు. పైసలు మిగిలించుకునే పనే చేస్తున్నారు కానీ ప్రజల బాధలు ఎవడు పట్టించుకుంటలేడు. ఈ రోడ్డు కూడా చాలా దగ్గరనే ఉంది, పక్కన కూడా నిర్మాణం అవుతూ ఉన్నాయి. సైడ్గా పోవడానికి కూడా రావడం లేదు. సరైన హెచ్చరికలు పెట్టలేరు ఇక్కడ ఏది కూడా. ఏవో మొత్తము పడిపోయారంటే వాహనాలు కానీ మనుషులు కానీ చచ్చిపోయే ప్రమాదం ఉన్నది.
అడ్డంగా ఏవి బ్యారికేడ్స్ కానీ
అడ్డంగా ఎలాంటివి పెట్టకుండా ఉత్తగా అక్కడక్కడ పెట్టి ఇది చేస్తూ ఉన్నారు. మొన్ననే ఒక కారు బోల్రావాడి యాక్సిడెంట్ గురయ్యడం జరిగింది. ఇది చాలా తీవ్రమైన నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇది బండ్లు పోవడానికి కూడా రాత్రిపూట, పొద్దున అంటే రాత్రి పిల్ల వేళ తిరుగుతూ ఉన్నారు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు కానీ వాళ్ళకు ఏం చేయాలనో తోచక వాళ్ళు ఇక భరిస్తూ ఉన్నారు.
ఇంతకుముందు 2-3 యాక్సిడెంట్లు అయినాయి ఇక్కడ.
ఇంతకుముందు చాలా జరిగినాయి యాక్సిడెంట్లు కూడా అనేకం జరుగుతూ ఉన్నాయి. ఈ కాంట్రాక్ట్ ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. మీరు తీసుకోకపోతే మేము ఉద్యమం చేస్తాం. జిల్లా స్థాయి కలెక్టర్లు కానీ ఏ రాష్ట్ర స్థాయి వ్యాప్తంగా కూడా మేము తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు సంజు వర్లేంది రాదా?
సరిపోయిందా?
హైలైట్ వస్తుంది కానీ మళ్ళీ వస్తుంది, ఏం కాదు అయినా.
మెల్లగా వస్తా.
బీదర్ జాతీయ రహదారి 161B దగ్గర ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది, ప్రజలకు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. సరైన ఈ యొక్క గుత్తేదారులు ఎవరైతే కాంట్రాక్టర్లు వీళ్ళు ఉన్నారో వీళ్ళు సరైన వసతులు కల్పించకుండా నాసిరకంగా పనులు చేస్తూ ఉన్నారు. సరైన కంకర కానీ మొరం కానీ అట్లాంటి నిబంధనలను పాటించకుండా ప్రయాణికులు పోతూ ఉంటే వాళ్ళకు దుమ్ము కానీ ధూళి కానీ బాగా ఇదైతా ఉన్నది. ఈ పిప్రి గడ్డ ఏదైతే ఉందో అక్కడ వాహనాలు పోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది. అకాలంగా వర్షాలు వస్తే రోడ్డు మీదకి వచ్చేస్తూ ఉన్నాయి. సరైన మొరం సరిగా వేయకపోవడం వల్ల వాహనాలు కూడా ఇరుక్కుంటున్నాయి. కొత్తగా ఎవరైతే ప్రయాణికులు వస్తూ ఉన్నారో వాళ్ళకు ఏదైతే కొత్త ప్రయాణికులు వస్తూ ఉన్నారో వాళ్ళు రోడ్డు తెలియకపోవడం వల్ల ఇబ్బందులకు గురై యాక్సిడెంట్లు కూడా కావడం జరిగింది. మొన్ననే ఒక కారు కూడా అదుపు తప్పి బోల్రా పడడం జరిగింది. సరైన ప్రమాద హెచ్చరికలు కూడా ఇక్కడ పెట్టడం లేదు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రజల తరపున, ప్రజల పక్షాన. ఏదైతే నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారో ఈ కాంట్రాక్టర్లు నాసిరకంగా పనులు చేస్తూ ఉన్నారో వాళ్ళపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆందోళనలు కూడా చేపడతాం. ప్రజలకు ఇబ్బందులు కలిగే ప్రయత్నాలు పనులు ఏవి చేసినా మేము ఊరుకునే ప్రసక్తి లేదని మాదిగ దండోరా MRPS తరపున హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ఏదైతే ఎలాంటి కూడా ప్రమాద హెచ్చరికలు ఎక్కడ కూడా లేవు. ఇది నాసిరకంమైనటువంటి ఇది చేస్తూ ఉన్నారు. వర్షాలు పడి బలికే ఇదైందనుకో రాత్రి కానీ పూర్తి వర్షాకాలం, కొత్త వాహనదారులు వస్తే చాలా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. ఇక్కడ చూడండి, పెద్ద వాహనాలు వస్తే మొత్తం పడిపోయే ప్రమాదం ఉన్నది. ఇదంతా బురద ఇదైపోయి వాహనాలకి ఇదైతా ఉంది. ఇది పూర్తిగా ఇగో ఎలాంటి ఇది లేకుండా బర్రెలు వాసిపోయింది, మొత్తం పడితే లోపలికి పోతారు.
అడ్డంగా బారికేడ్స్ కూడా ఏం పెట్టలేడం జరగలేదు.
ఎలాంటి ప్రమాద హెచ్చరికలు పెట్టలేదు. ఇగో చూడండి ఎంత ఉన్నదో. కాబట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉన్నది. ఇక్కడ చూసినట్టయితే
మరి వచ్చే వాహనాలు.
వచ్చే ప్రయాణికులకు కానీ వాహనదారులకు కానీ ఇలాంటి తెలవకుండా బారికేడ్లు కానీ ఎలాంటివి పెట్టలేదు. కాబట్టి.